తీసుకుంటావా, నేను తీయాలా?
పాల్పి ఆరెంజ్.
అటేముంది, ఇటేముంది?
ఫ్లాష్ బ్యాక్ ఆలోచిస్తున్నా.
అంటే నీకు ఎవరైనా తాగిపిచ్చిల్లేంది అంతకుముందు? అది పల్పి ఆరెంజ్ కూల్ డ్రింక్, మందు అనుకుంటానవా?
ఇందాక సమోసా తీసుకొచ్చినావు, ఫోన్లే కదా అని తిన్నా. గంట సేపట్లో నాకేమైనా కావాలి, ఇప్పుడేమో పల్పి ఆరెంజ్ అంటున్నావు. నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావు నందు?
అరే, నిన్నేం చేస్తా బావా నేను?
ఇందాక సృజనతోటి ఫోన్ కాల్ మాట్లాడినందుకు మనసులో ఏమన్నా
సృజనతోటి నేనేం, తను నీ ఫ్రెండే కదా?
ఫ్రెండే నందు, నేను కావాలని బై మిస్టేక్ లో అది ఫోన్ వాట్సాప్ వీడియో కాల్ వెళ్ళిపోయింది నందు.
మరి ఇంకా ఎందుకు డౌట్?
నేను ఏ తప్పు చేస్తలేదు నందు.
నాకు ఎలాంటి డౌట్స్ లేవు, ఎలాంటి డౌట్స్ లేవు.
నువ్వేంది మరి ఇది పల్పి ఆరెంజ్ ఎందుకు తీసుకొచ్చినావు?
పల్పి ఆరెంజ్ నీ కోసం తెచ్చిన, తాగు. కమాన్.
వద్దు.
నీకోసం తెచ్చిన, తాగు.
నీకు దండం పెడతా, నాకు ఇట్లాంటి అలవాటు లేదు. నేను మంచి మందు అంటున్నా.
నేను అంత కష్టపడి నడుచుకుంటా పోయి ఎండలో తీసుకొచ్చిన బావ, నీకోసం కష్టపడి తెచ్చిన.
నాకు సర్ది అవుతుంది, ఇది తాగితే నేను సర్ది కడితే.
లైట్ కూల్ ఉందిలే.
ఇది తాగితే?
ఏం కాదు.
ఏం కాదంటే ఏంది అర్థం? సరిగ్గా చెప్పు.